ఇక్కడ తెలంగాణకు సంబంధించి సీఎం రేవంత్ నిర్ణయాలపై ప్రతిపక్ష పార్టీలు అయితే మండిపడుతున్నాయంటే ఎల్లుండి ఏదైతే తెలంగాణ దశాబ్ది ఉత్సవాలకు సంబంధించి వాళ్ళు ఏర్పాట్లు చేస్తున్నారు, దానికి సంబంధించి ఆ రోజు ఒక లోగోని విడుదల చేయాలని, తెలంగాణ గీతాన్ని విడుదల చేయాలని ఇప్పటికే ఆ దానికి సంబంధించినటువంటి పూర్తిగా ఆ లోగో కూడా ఇప్పటికే బయటకు వచ్చేసి మనం చూసాము.
దానికంటే దానికంటే పెద్ద న్యూస్ ఏంటంటే సోనియా గాంధీ ఒప్పుకున్నారు. రేవంత్ వెళ్ళి రేవంత్ కన్విన్స్ చేసిన తర్వాత సోనియా గాంధీ రావడానికి ఒప్పుకున్నారు. ముందు సోనియా గాంధీ కార్యాలయం ఆవిడ ఆరోగ్య సమస్యల రీత్యా ఆవిడ అంటే రావటానికి ఆవిడ ఆరోగ్యం సహకరించదు అని చెప్పినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి రేవంత్ స్వయంగా వెళ్ళి ఆహ్వాన పత్రం ఇచ్చి ఆవిడ ఆవిడని ఒప్పించారు.
ఓకే.
ఆవిడని ఒప్పించడంతో పాటు ఆవిడ పరేడ్ గ్రౌండ్స్లో జరిగేటటువంటి మార్చ్ ఫాస్ట్ తర్వాత జరిగేటటువంటి ఆ మార్చ్ ఫాస్ట్ సందర్భంగా జరిగేటటువంటి కార్యక్రమంలో ఆవిడ రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి ప్రసంగించబోతున్నారు కూడా. అంటే రెండు విడతల, అంటే ఒకటే రోజు ఉదయం ఒక కార్యక్రమాన్ని, సాయంత్రం ఒక కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుంది.
ఓకే.
ఉదయం అమరవీరుల స్తూపం దగ్గర, అసెంబ్లీ ఎదురుగా ఉన్నటువంటి గన్ పార్క్ దగ్గర ఉన్నటువంటి అమరవీరుల స్తూపం దగ్గర రేవంత్ నివాళులు అర్పిస్తారు. రేవంత్తో పాటు మిగతా మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా నివాళులు అర్పిస్తారు. నివాళులు అర్పించిన తర్వాత వాళ్ళు నెక్స్ట్ స్టేజ్లో ఉన్నటువంటి పరేడ్ గ్రౌండ్స్కి వెళ్తారు. పరేడ్ గ్రౌండ్స్లో అమరవీరులకు సంబంధించినటువంటి వాళ్ళకి సత్కారం ఉంటుంది. అదే సందర్భంలో తెలంగాణ సారస్వతానికి, తెలంగాణ నేటివిటీకి సంబంధించినటువంటి కల్చర్కి సంబంధించినటువంటి ఒక ప్రదర్శన ఉంటుంది. ఆ ప్రదర్శనతో పాటు ఆయన గౌరవవందనం స్వీకరిస్తారు. గౌరవవందనం స్వీకరించిన తర్వాత అక్కడ జరిగేటటువంటి కార్యక్రమంలో రేవంత్, సోనియా గాంధీ ఇద్దరు ప్రసంగించబోతున్నారు. దీని తర్వాత అదే రోజు సాయంత్రం ట్యాంక్ బండ్ దగ్గర మళ్ళీ తెలంగాణ కల్చర్ని ఇండికేట్ చేస్తూ ఒక భారీ ఎగ్జిబిషన్ లాంటిది పెడుతున్నారు. భారీ జాతరలాగా జరగబోతుంది అనేది క్లియర్.
ఓకే.
దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లని ఇప్పటికే రాష్ట్ర ప్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అట్లాగే డీజీపీ కూడా స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. G H M C mayor, G H M C commissioner పరి పర్యవేక్షిస్తున్నారు. ఈ మొత్తంలో కీలకంగా ఉన్నటువంటి అంశం ఏంటంటే సోనియా గాంధీతో పాటు కేసీఆర్కి కూడా ఆహ్వానం వెళ్ళింది. కేసీఆర్కి స్వయంగా ముఖ్యమంత్రి లేఖ రాశారు. ఆ లేఖని కేసీఆర్కి పంపించారు. ఆయన పాల్గొనాల్సిందిగా ఆహ్వానిస్తున్నారు. ఆయన వస్తే ఆయనకు సన్మాన కార్యక్రమం కూడా ఉండబోతుంది. తెలంగాణ రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రిగా ఆయనను సన్మానించాలనేది రాష్ట్ర ప్రభుత్వ భావన.
ఓకే.
ఇది ఇట్లా ఉంటే చుక్కారామయ్య లాంటి అంటే మొదటి తరం తెలంగాణ వాదులు, తెలంగాణకి కోసం గల్ గట్టిగా పనిచేసినటువంటి, తెలంగాణ ఔన్నత్యాన్ని కోరుకున్నటువంటి పలువురు తెలంగాణ శ్రేయోభిలాషులైనటువంటి పలువురికి సంబంధించినటువంటి వ్యక్తులని, అలాగే మేధావులని వీళ్ళందరినీ కూడా స్వయంగా ఆహ్వానిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది.
ఓకే
చుక్కారామయ్య ఇంటికి వెళ్ళి నిన్న ఆహ్వానం పలికినటువంటి రేవంత్ అనేది ఒకటి మనం చూసాం.
ఓకే
ఈ వీటన్నిటినీ ఒక పక్క ప్రభుత్వం చేసుకుంటూ వెళ్ళిపోతుంటే ఇక పక్క నుంచి వచ్చేటటువంటి విమర్శలు ఏదైతే ఉన్నాయో, I think నిన్న బండి సంజయ్ కూడా ఏదో విమర్శ చేసినట్టున్నారు.
అవును
అంటే ఇది ఇదే రాష్ట్ర ప్రభుత్వ పని ఇదేనా అనేది ఆయన చే అన్నమాట.
అవును
అంటే జనరల్గా దానికి బీజేపీ నుంచి బీజేపీ మాట్లాడుతున్న దానికి వచ్చిన కౌంటర్ ఏంటంటే, హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్ మన తెలంగాణలో అధికారంలోకి రాగానే హైదరాబాద్ పేరు మారుస్తాం, నిజామాబాద్ పేరు మారుస్తాం, నల్గొండ పేరు మారుస్తాం అని చెప్పినటువంటి మీరు ఇప్పుడు తెలంగాణ సారస్వతానికి, తెలంగాణ సంస్కృతికి సంబంధించినటువంటి అంశాలను టేకప్ చేస్తుంటే ఎందుకు తట్టుకోలేకపోతున్నారు అంటూ కాంగ్రెస్ నుంచి విమర్శ వచ్చింది. ఈ ఇది ఒక పక్కనుంటే ఇక బీఆర్ఎస్ నుంచి వచ్చేటటువంటి విమర్శలు. నిన్న కేటీఆర్ ధర్నా కూడా చేసినట్టున్నారు.
చార్మినార్ దగ్గరికి వెళ్ళి
యా అంటే ధర్నాని నిషేధించి ధర్నా చౌక్ని ఎత్తేసినటువంటి పార్టీ ప్రతిపక్షంలోకి రాగానే ధర్నా చేయటం కొంచెం హాస్యాస్పదంగానే ఉన్నప్పటికీ ఆ విషయంలో కూడా ఒక రాజకీయపరమైనటువంటి విమర్శ వచ్చింది. ఆది శ్రీనివాస్ వేములవాడ ఎమ్మెల్యే, అలాగే ప్రభుత్వ విప్ చీఫ్ విప్ అయినటువంటి ఆది శ్రీనివాస్ ఒక ఒక కామెంట్ చేశారు. తెరా తెలంగాణ రాష్ట్రం మీద మీకు ఇంత పే ప్రేమ ఉంటే తెరాసాని భారసాగా ఎందుకు మార్చారు, తెలంగాణ రాష్ట్ర సమితి పేరుని భారత రాష్ట్ర సమితిగా ఎందుకు మార్చారు అని ఆయన ప్రశ్న. ఈ ఇదే ప్రశ్న గత రెండు రోజుల క్రితం నేను కూడా అడిగా. అంటే నేను ఎందుకు అడిగాను అంటే కీరవాణికి సంబంధించినటువంటి వ్యక్తం చేసినటువంటి అభ్యంతరాల విషయంలో మనం మాట్లాడుకున్నటువంటి కొన్ని ఒక ఏడెనిమిది అంశాల్లో ఇది కూడా పేరు మార్పు అంశం కూడా ఉంది. పేరు మార్పు ఒక్కటే కాదు, తెలంగాణకి సంబంధించినటువంటి స్ఫూర్తిని మొత్తం వదిలేసి మేము దేశంలో భూకంపం సృష్టిస్తాం, ఢిల్లీలో భూకంపం సృష్టిస్తాం, ఢిల్లీలో అధికారం చేపడతాం, కీలకంగా మాట మారిపోతాం అంటూ వ్యాఖ్యలు చేసి అంటూ అంటే తమ డొమైన్ అంతా మార్చేసుకున్నటువంటి భారత రాష్ట్ర సమితి పార్టీ చివరికి ఈ విషయంలో మాట్లాడే నైతిక అర్హత విషయంలో మాత్రం ఖచ్చితంగా తెలంగాణ వాదులకి అనుమానాలు ఉన్నాయి. తెలంగాణ వాదులకి దీనికి సంబంధించిన నైతిక
రైట్. అంటే పేరు విషయంలో వాళ్ళ వాదన వాళ్ళకుంది. ఇప్పుడు దేశవ్యాప్త రాజకీయాలు చేయాలంటే తెలంగాణ పేరుతో వెళ్తే బాగోదు కాబట్టి మేము భారత రాష్ట్ర సమితి అనే ఒక పేరుతోటి ముందుకు వెళ్తున్నాం.
ఓకే, భారత రాష్ట్ర సమితి అనే పేరు నువ్వు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలకి ప్రజలకు ప్రజారంజక పాలన చేసి ఇక్కడ ఉన్నటువంటి బేస్ని స్టెబిలైజ్ చేసుకుని నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అనేది ప్రాథమికమైన అంశం. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు పదిహేడు స్థానాలకి పోటీ చేస్తున్నటువంటి పదిహేడు స్థానాలకి మాత్రమే పోటీ చేస్తున్నటువంటి భారత రాష్ట్ర సమితి అనే జాతీయ పార్టీ తెలంగాణ రాష్ట్రానికి మాత్రలో ఉన్నటువంటి పదిహేడు స్థానాలకి మాత్రమే పోటీ చేస్తున్నటువంటి భారత రాష్ట్ర సమితి అనే జా స్వయం ప్రకటిత జాతీయ పార్టీ ఈరోజు ఎక్కడ ఆగింది?
భూకంపం ఏమైంది?
సరే, ఆ తర్వాత రాజకీయ పరిణామాలు మారాయి కదా.
యా అంటే నేను నేను అనేది నేను
వీళ్ళు భారత రాష్ట్ర సమితిని చేసిన తర్వాత రాష్ట్రాల్లో ఎన్నికలు రావడం కావచ్చు, వీళ్ళ ఓటమి చెందడం కావచ్చు.
కాదు కాదు ఇక్కడ విజయ్ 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 ఇక్కడ కీలకంగా గమనించాల్సిన అంశం ఏంటి, మేము మహారాష్ట్రలో పది సీట్లు గెలవబోతున్నామని చెప్పారు, కర్ణాటకలో ఏడో ఎనిమిదో సీట్లు గెలవబోతున్నామని చెప్పారు. వీటన్నిటితోటి భూకంపం సృష్టిస్తామన్నారు. కానీ ఇప్పుడు నాలుగో తారీఖు రాబోయే ఎన్నికల ఫలితాల్లో తెలంగాణలో ఎన్ని గెలుస్తారు అనే విషయంలో వాళ్ళ క్లారిటీ లేదు. అసలు జీరోనా ఒకటా రెండా మూడా అనేది క్లారిటీ లేదు.
బహుశా ఇప్పుడు వాళ్ళు భారత రాష్ట్ర సమితి పెట్టుకున్నప్పుడు పరిస్థితి వేరే విధంగా ఉంది, ఇప్పుడు మారాయి ఇప్పుడు ఆ పరిస్థితులన్నీ కూడా.
నిజంగానే జీరో అయితే యా ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం నిజ కాదు కాదు విజయ్ ఒక్క నిమిషం, నిజంగానే జీరో అయితే ఎన్నికలకి వారం రోజుల ముందు కూడా ప్రధాని రేసులో నేనున్నాను అని చెప్పినటువంటి కేటీఆర్ కేసీఆర్ వ్యాఖ్యలు ఎంత హాస్యాస్పదంగా ఉంటాయి. కేసీఆర్ లాంటి ఒక సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడాల్సినటువంటి మాటలేనా అనేటటువంటి ప్రశ్న వస్తుందిగా. మొత్తం ఒకవేళ ఈ పదిహేడులో కూడా జీరో అయితే పక్క రాష్ట్రాల్లో పోటీ అసలు అవుట్ ఆఫ్ క్వశ్చన్ అయిపోయింది. పక్క రాష్ట్రాల్లో పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా వేరే పార్టీల్లో చేరిపోయారు. అది అది పక్కన పెడితే ఈ పదిహేడులో కూడా జీరో అయితే ఏంటి పరిస్థితి? ఆయన ఖమ్మం ప్రచారంలో నామా నాగేశ్వరరావుని కేంద్ర మంత్రిగా చేస్తానని చెప్పారు. మెదక్ ప్రచారంలో వెంకటరామరెడ్డి కీలక కీలకం కాబోతున్నారు, దేశంలో కీలకమైనటువంటి పదవిలోకి వెళ్ళబోతున్నారని చెప్పారు. సికింద్రాబాద్ ప్రచారంలో పద్మారావు గురించి అదే చెప్పారు. ఇటువంటి అంటే వాస్తవ పరిస్థితి, గ్రౌండ్ రియాలిటీని వదిలేసి మాట్లాడినటువంటి మాటలు మాట్లాడటం కేసీఆర్ లాంటి ఒక సుదీర్ఘ రాజకీయ చరిత్ర, రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తికి అవసరం అంటే అంటే ఆయన స్థాయికి తగునా అనేటటువంటి ప్రశ్న అయితే వస్తుంది కదా.
రైట్.
కాబట్టి స్వయం ప్రకటిత జాతీయ రాజకీయ పార్టీ అని చెప్పిన కారణం అయితే అది. ఇది ఏ ఏ ప్రాంతీయ పార్టీ అయినా తమను తాము జాతీయ పార్టీగా, అంతర్జాతీయ పార్టీగా ఇంకోటిగా ప్రకటించుకునే క్రమంలో ఇది ఎవరికైనా ఇదే వర్తిస్తుంది అనేది వాస్తవం.
ఓకే.
వాళ్ళ పరిస్థితిని స్టెబిలైజ్ చేసుకుని నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అనేది క్లియర్. తర్వాత ఆయన అంటే కేంద్రంలో కీలకం కాబోతున్నారు అని చెప్పినటువంటి వ్యక్తుల్లో నేను ఇంకొక పేరు మర్చిపోయా ఇందాక, నాగర్ కర్నూలు నుంచి పోటీ చేసినట్టు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా కేంద్రంలో కీలకం కాబోతున్నారు, బీఆర్ఎస్ పార్టీ యా చేసినట్టు మాట.
సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడితే ఇవన్నీ జరిగే అవకాశం ఉందంటూ ఆయన చేసినటువంటి కామెంట్స్ లేండి.
అంటే సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడితే అసలు ఇక్కడ వీళ్ళు గెలిస్తే ఆ తర్వాత మాట. ఇప్పుడు ఇప్పుడు బీఆర్ఎస్ నాయకులను పోలింగ్ తర్వాత ఎన్ని స్థానాలు గెలుస్తారు అంటే ఒకటి రెండు అంటున్నారు. అంతకుముందు పన్నెండు, పది, పదకొండు, పదమూడు, పద్నాలుగు ఇట్లా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఈ మొత్తంలో అంటే ఇక్కడ నేను నిజంగానే పది గెలిస్తే బీఆర్ఎస్ మాట్లాడే మాటలకు అర్థం వస్తుంది. కానీ ఈరోజు ఆ ప్రభావశీలమైనటువంటి ధైర్యాన్ని, ఆ ప్రభావశీలంగా ఉన్నామనేటువంటి ధైర్యాన్ని బీఆర్ఎస్ తమ కేడర్కి ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఇటువంటి మాట అంటే ప్రధాని రేసులో ఉన్నాను అనేటటువంటి మాట కేసీఆర్ లాంటి ఒక సుదీర్ఘ రాజకీయం ఉన్నటువంటి ఒక ఉద్యమాన్ని కొంత అగ్రెసివ్గా నడిపినటువంటి వ్యక్తికి కరెక్టా కాదా అనేటటువంటిది కేసీఆర్ కేసీఆర్ పార్టీ ఆలోచించాలి.
రైట్ రైట్ అరవింద్ గారు.
యా.